హాయ్ అండి అందరికీ. జాతీయ అంతర్జాతీయ ఒగ్గు కళాకారుడు మిద్దె రాములు గారి జయంతి 84వ జయంతి సందర్భంగా వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాం. మేము ప్రోగ్రామ్ చేస్తున్నాం. కావ్య హాయ్ చెప్పు.
హాయ్.
మంజక్క హాయ్ చెప్పు. పిన్ని హాయ్ చెప్పు.
హాయ్.
లదక్క, లదక్క. మేము తింటున్నాం పప్పు చారు. అత్తమ్మ హాయ్ చెప్పు. హాయ్ చెప్పు. పప్పు చారు, సాంబారు, వంకాయ మస్తుంది. మా కళాకారులు అయితే అందరం వచ్చినాం. మేము భోజనం చేస్తున్నాం. మాకు చాలా సంతోషంగా ఉంది. వంటలు చేస్తున్నాం. మేమైతే కడుపు నిండా అన్నం తింటున్నాం. వారి జయంతి సందర్భంగా మాకైతే చాలా చాలా మా అన్మాజిపేట ఊరు వ్యక్తి మిద్దె రాములు గారు, వారు అక్కడ కనిపిస్తున్నారు. వారి జయంతి సందర్భంగా వాళ్ళ ఇంటికి వచ్చినాం. బాయ్.